కామలిపట్నంలోని విక్రమసింహపురి యూనివర్సిటీ పీజీ కళాశాలలో శుక్రవారం యూనివర్సిటీ అంతర్ కళాశాలల మహిళా క్రీడా పోటీలు జరిగాయి ఈ పోటీలను యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు రిజిస్టర్ కె సునీత ప్రారంభించారు ఈ టోర్నమెంట్లో పదహారు కళాశాలల నుంచి మూడు వందల మంది మహిళా క్రీడాకారులు పాల్గొన్నారు వాలీబాల్ బాల్ బ్యాడ్మింటన్ ఖోఖో హ్యాండ్బాల్ చెస్ పోటీలు నిర్వహించారు నువ్వా నేనా అన్నట్లు పోటీల్లో విద్యార్థులు తలపడ్డారు ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమన్నారు శారీరక మానసికంగా వ్యక్తిగత వికాసానికి క్రీడలు దోహదపడతాయని వివరించారు రిజిస్టర్ సునీత మాట్లాడుతూ మహిళలు క్రీడల్లో బాగా రాణించి దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు ఈ కార్యక్రమంలో విక్రమసింహపురి యూనివర్సిటీ కావలి ప్రిన్సిపల్ చిలుమూరు శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు టోర్నమెంటు పరిశీలకులుగా అమ్మాజీ టోర్నమెంటు ఆర్గనైజింగ్ సెక్రటరీ మణికంఠ వివిధ కళాశాల ఫిజికల్ డైరెక్టర్స్ పాల్గొన్నారు Vice Chancellor of Vikram Simhapuri University, Nellore, to grace the dais. Yeah. All of this by Vikram Simhapuri University College, Kavali, to come onto the dais and grace the occasion. Now I am here. Thank you so much to invite our esteemed chief guest from Sir Alam Singhwas Rao Sir, Honorable Vice Chancellor of Vikram <laughs> రిజిస్టార్ మేడం కే సునీత గారు రిజిస్టర్ ఆఫ్ అక్రమ్ఫుర్ యూనివర్సిటీ అమ్మాజీ గారు అబ్జర్వర్ ఆఫ్ దిస్ టోర్నమెంట్ మణికంఠ ఫిజికల్ డైరెక్టర్ ఆఫ్ దిస్ పీజీ సెంటర్ అండ్ ప్రొఫెసర్స్ కాలేజ్ స్టాఫ్ అబ్జర్వర్స్ పీడీస్ ఆఫ్ అదర్ కాలేజెస్ Friends. Thank you for all the members for participating in this wonderful program. It's very, very important. The girls are coming from forward for the participation of these tournaments, equal to gents. So, it is already too late. We are expecting the wonderful, uh, we have already the Honorable Vice-Chancellor. Before starting this one, uh, starting program, prayer, University Anthem. అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సిబిపి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ పేడ్ స్పెసిఫిక్ ఆంటిజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్